నమస్తే అందరికీ. యూట్యూబ్లో జరుగుతున్న విష ప్రచారాలకు, అబద్ధాల ప్రచారాలకు కొదవలేదు. ఒక ఆరోపణ నిరూపణ అయ్యేంత వరకు అతను నేరస్తుడు కాడు మరియు న్యాయాధీశులు నిర్ణయించాలి అతడు నేరస్తుడని. కానీ యూట్యూబ్లో యాంకర్లు, ఆ యూట్యూబ్లో యజమానులు ఐదు పది నిమిషాల్లో ఇతను నేరస్తుడని చెప్పి ఒక తమ్మునేలు పెట్టేసేసి దుష్ప్రచారం చేస్తున్నారు. దీంతో సామాన్య మానవుడు ఇదే నిజమని నమ్ముతున్నాడు. కానీ బాధ్యతాయుతమైన మనకు భగవంతుడు ఒక మానవ జన్మిచ్చాడు. ఆ మానవ జన్మలో అన్నము తినేవాళ్ళమైతే, మనం భుజించేది రోజు అన్నమే అయితే ఇటువంటి దుష్ప్రచారాలు చేయొద్దు. ఎందుకంటే మనకంటూ ఒక మానవత విలువలు ఉండాలి, మనకంటూ ఒక ఒక వ్యక్తిగత విలువ ఉండాలి. మానవ విలువలను, వ్యక్తిగత విలువలను మరచి నోటికొచ్చినట్టు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడితే మీకంటూ విలువ పోతోంది. మీరు చేస్తున్న ప్రచారం అబద్ధమని తెలియని రోజు మీరు ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? కానీ ఇది ఏమన్నా కానీ మాకు డబ్బులు వస్తే చాలు యూట్యూబ్ ద్వారా అని అనుకుంటున్నారంటే ఇక ఏమంటాం చెప్పండి? అశుద్ధాన్ని తింటున్నారని నేను అంటాను. ఎందుకంటే మనిషిగా పుట్టినప్పుడు విలువలుతో కూడిన సమాజాన్ని నిర్మించండి, అంతేగాని అబద్ధాలతో ఎన్ని రోజులు మీరు గడుపు పబ్బం గడుపుతారు? జీవితాంతం ఇలా అబద్ధాలు ప్రచారం చేయగలుగుతారా? చేయలేరు కదా. విజ్ఞులైన సోదరులు ఈ దిశగా ఆలోచించి మీరు ప్రజలకు మంచిని పంచండి. ఒకవేళ కేసీఆర్, కేటీఆర్ గాని తప్పులు చేస్తే మీరు మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టండి. అంతేకాని కేసీఆర్, కేటీఆర్ని వారి వ్యక్తిగత ఇమేజ్ను తగ్గించాలని చూస్తే తప్పు కదా. రేపు తెల్లారి మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ఇది సైకిల్ నడుస్తుంది, ఎవ్వరూ అధికారంలో శాశ్వతం కాదు. అంతే అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ఉన్నది కదా అని చెప్పి మీకేమైనా మద్దతు దొరుకుతుందా? మీకు ఏ రకమైన మీకేమైనా వాళ్ళు మద్దతు ఇస్తున్నారా? లేదు కదా. కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చొచ్చిందో ఆ హామీలను ఫుల్ఫిల్ చేయడం లేదు. కనీస ధర్మంగా మీరు ఆ హామీలను ఫుల్ఫిల్ చేయండి అని నిలదీయలేని స్థితిలో ఉన్నారు. అంటే మీరు కాంగ్రెస్ పార్టీకి భయపడుతున్నట్టే కదా, అంతే కదా.